Hello.
Hello.
Nithya?
నేను అర్జెంట్గా కలవాలి, 10:30కి మన ప్లేస్కి రా.
ఓకే. 6 నెలలైంది తనతో మాట్లాడి. సడన్గా కాల్ చేసి మాట్లాడాలి రమ్మంటే ఎంత హ్యాపీగా ఉందో. Dhoni second time world cup కొట్టిన ఎంత హ్యాపీగా ఉండడేమో. మన లైఫ్లో గుర్తు చేసుకుని ఏడ్చే సందర్భాలు 10 ఉంటే, గుర్తు చేసుకుని నవ్వే సందర్భాలు 100 ఉంటాయి. కానీ మనం తలుచుకొని తలుచుకొని ఏడుస్తాం, కానీ తలుచుకొని తలుచుకొని నవ్వం. కానీ నేను మాత్రం మేము విడిపోయి బాధపడిన సందర్భాల కంటే కలిసి ఆనందంగా ఉన్న సందర్భాలు గుర్తు చేసుకుంటాను. వాటిల్లో ఒకటి.
ఏంట్రా చోట్ల పడేటట్టు చదువుతున్నావు? రేపు ఎగ్జామ్ లేదు కదా?
పొద్దున్న క్యాంపస్లు జరిగినాయిరా, ఒక్కడు కూడా సెలెక్ట్ అవ్వలేదు. దెబ్బకి హెచ్ఓడి గాడు రూల్ పెట్టాడు, మొత్తం అందరూ ఇంగ్లీష్లో మాట్లాడాలని.
ఓహో, ఏమని? అబ్బో,
అందుకే చదువుతున్నాను.
ఇంగ్లీషు చదివితే రాదురా, మాట్లాడితే వస్తుంది. ఓకే,
ఓ అవునా,
మాట్లాడు, బాయ్ మరి.
సరే. Hey, how you darling? ఏంటి కాల్ కట్ చేసావు?
నువ్వేనా? ఇంకా ఎవరో అనుకోని కట్ చేసా. అయినా ఏంటి నీలో ఇంత మార్పు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు?
అదా, కాలేజ్లో హెచ్ఓడి రూల్ పెట్టాడులే. అయినా ఏంటి ఈ టైంలో? నువ్వు 9 దాటితేనే కదా ఫోన్ చేసేది. ఏంటి నీలో ఎంత మార్పు?
మార్పు కాదులే కానీ ఇదిగో మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చా, అందుకే నువ్వు ఈవినింగ్ కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. సరే కానీ అదేంటో ఈ ఊరికి రాగానే నువ్వే గుర్తొచ్చావు, మాట్లాడాలనిపించి కాల్ చేశా.
అవునా? అదేంటో ఇక్కడుంటే కనీసం తిన్నావని కూడా అడుగు, ఫోన్లో కూడా సరిగ్గా ఆన్సర్ చేయు. అదేంటే ఊరెళ్ళగానే అంత ప్రేమ వచ్చింది?
రేయ్, రోజు తాయిన రాని కిక్ December 31 రోజు ఎందుకు వస్తుంది? ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిది. ఇది కూడా అంతే. అక్కడ ఉన్నప్పుడు నీతో మాట్లాడుతుంటే ఏమీ అనిపించదు. అదే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి నీతో మాట్లాడుతుంటే ఆ కిక్కే వేరబ్బా.
అవునవును, నీకోటి చెప్పనా?
చెప్పు.
రాత్రి నా కల్లోకి సమంత, కాజల్, తమన్నా వచ్చారు.
ఆహా, ఏమన్నారు?
భరత్ ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో భరత్ అని అడిగారు నన్ను.
మరి నువ్వేమన్నావు?
నేనేం చెప్పాను తెలుసా?
సారీ అండి, నేను ఒక ఏంజిల్ లవ్ చేశా, తన్నే చేసుకుంటా అని చెప్పా.
అయ్యో నా బంగారు, నిన్నొకటి అడుగుతా చెప్పు. రాత్రి నాకు కూడా ఒక కల వచ్చింది.
అవునా? ఏంటది?
ఒక దేశం ఉందంట, అందులో ఇద్దరే ఉంటారంట. ఆ దేశం ఏంటో చెప్పు.
అవునా? నేను అలాంటి దేశం గురించి వినలేదే. సరే, నాకు తెలియదు, నువ్వే చెప్పు.
నేను చెప్పునా? అది మన ప్రేమ దేశం. అందులో నువ్వు నేను మాత్రమే ఉంటాం. నువ్వు రాజు, నేను రాణి. మనం ఇద్దరం మనకిద్దరు, ఓకేనా?
పా, ఏం చెప్పా బంగారం. మరి కళ నిజం ఎప్పుడు చేద్దాం?
ఓకే భరత్, మా అక్క పిలుస్తుంది, రేపు కాల్ చేస్తాను.
బా చంపేశావే.
బాయ్.
సరే బాయ్. ఇంత హ్యాపీగా ఉండే మేము ఎందుకు విడిపోయామో కాసేపట్లో మీకే తెలుస్తుంది. భయ్య భయ్య భయ్య, ఒక్క నిమిషం భయ్య, ఒక్క ఫోటో, ఒక్క ఫోటో. మొహం ఎప్పుడైనా చూసుకున్నావు భయ్యా? ఏదోలు ప్రతి ఓడికి నా గర్ల్ ఫ్రెండే కావాలి.
నువ్వు ఇంకా ఏం మారలేదు.
<laughs> మారితే నేను మర్చిపోవాలి, అలాంటి మర్చిపోయి మాత్రం నాకు అవసరం లేదు.
ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను. నువ్వేం చేస్తున్నావు?
ఫ్యామిలీ షాపీ అని ఈ కామర్స్ సైట్ ఒకటి స్టార్ట్ చేశాను, ఎక్స్క్లూజివ్లీ గ్రోసరీస్ కోసం. ఓన్లీ ఈ ఊర్లోనే. నేను మా ఫ్రెండ్ కలిసి స్టార్ట్ చేసాం.
Oh, all the best. ఇన్ని రోజుల్లో నేను ఒక్కసారి కూడా నీకు గుర్తు రాలేదా?
చాలాసార్లు గుర్తొచ్చావు. ఫోన్ నెంబర్ నొక్కేవాడిని, కానీ ఎందుకో తప్పనిపించి చేయలేదు. అవును, మీ ఆయన ఎలా ఉన్నాడు? అవును, తనకు 6 నెలల క్రితమే పెళ్ళయింది. అందుకే మేమిద్దరం మాట్లాడుకోవట్లేదు. హైటు వెయిట్ వైట్ నాకన్నా ఎక్కువ ఉంటుంది కదా, బాగా చూసుకుంటున్నాడా?
తను నీకన్నా అన్నిట్లో ఎక్కువే, కానీ నన్ను ప్రేమగా చూసుకోవటంలో మాత్రం నీకన్నా అందరూ తక్కువే.
ఓ సరే, ఏంటి ఇంత పొద్దున్నే కాల్ చేసి రమ్మన్నా?
నాకు ఒక హెల్ప్ చేస్తావా?
ఏంటి మీ ఆయన ఏమైనా ఎక్కువ చేస్తున్నాడా? తిట్టడం కొట్టడం లాంటివి చేస్తున్నాడా? అడిగి వార్నింగ్ ఇవ్వాలా? 10 minutes తర్వాత రమ్మా.
నన్ను లేపుకెళ్ళి ఇంకో పెళ్ళి చేసుకోవాలి.
నీకంతా బాగానే ఉందా? నువ్వేమడుగుతున్నావో తెలుస్తుందా?
తెలుసు కాబట్టి అడుగుతున్నాను, మనం పెళ్లి చేసుకుందామని.
చూడు నిత్య, చావు పుట్టుక ప్రతి మనిషికి ఒకసారి ఎలా వస్తాయో పెళ్ళి కూడా అంతే. ఒకసారి జరిగితేనే బాగుంటుంది. నీకు పెళ్లి కాకముందు ఈ మాటనుంటే నేను డెఫినెట్గా లేపుకెళ్ళిపోయేవాడిని. కానీ ఇప్పుడు చేసుకోలేను. ఎందుకంటే నీకు పెళ్లి కాకముందు మనం లేచిపోయి ఉంటే అది తప్పు, కానీ ఇప్పుడు లేచిపోతే అది పాపం. తప్పు చేస్తే క్షమిస్తారు, కానీ పాపం చేస్తే క్షమించరు. అయినా ఎందుకెంత పెద్ద డిసిషన్ తీసుకున్నావు నువ్వు? ఎందుకు వచ్చేద్దాం అనుకుంటున్నావు?
అతను నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఎప్పుడూ ఆఫీస్ అంటూ ఉంటాడు, బిజీగా ఉంటాడు. అతన్ని అంత బాగా నన్ను ఇప్పుడు చూసుకోవట్లేదు, నీలా మాట్లాడట్లేదు.
చాలు నిత్య, నీకు అతను ఎప్పుడు బిజీగా ఉన్నాడు అనిపిస్తుంది, కానీ నాకు అతని బాధ్యత కనిపిస్తుంది. ఒకవేళ నేను నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే నేనైనా అంతే, ఇంతకు ముందులా మాట్లాడలేను. ప్రేమించుకునేటప్పుడు ప్రేమ ఒకటే కనిపిస్తుంది, కానీ పెళ్లి చేసుకుంటే ప్రేమతో పాటు బాధ్యత కూడా ఉంటుంది. అప్పుడప్పుడు అది ప్రేమను డామినేట్ చేస్తూ ఉంటుంది. అందుకే భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతూ ఉంటుంది.
నువ్వు నన్ను కన్విన్స్ చేయొద్దు, నాకు అతనితో ఉండబుద్ధి కావట్లేదు. అయినా ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటే తప్పేంటి? మన పెద్దోళ్ళు కొన్ని రోజులు ఏడుస్తారు, బాధపడతారు, అంతే కదా. తర్వాత వాళ్ళే మామూలు అయిపోతారు.
చూడు నిత్య, మనం మన పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఏడిపించేసుకోకూడదు. ఈరోజు మనం నవ్వడానికి నలుగురు ఏడిపిస్తే రేపు ఆ నలుగురు కలిసి మనల్ని ఏడిపిస్తారు. అది మనం అస్సలు తట్టుకోలేం. సరే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను చేసుకుంటాను, ఓకేనా? కానీ ఒక కండిషన్, మనం కరెక్ట్ పని చేస్తున్నావు తప్పు పని చేస్తున్నావు తెలియనప్పుడు మన వాళ్ళని అడగాలి, నేను ఈ పని చేయబోతున్నాను, ఇది మంచిదా కాదా అని. సో ఇప్పుడు నేను కూడా ముగ్గురిని అడుగుతాను. ఆ ముగ్గురులో ఏ ఒక్కరు ఇది మంచి పని అన్నా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఫస్ట్ నా ఫ్రెండ్ హరీష్కి చేస్తున్నాను. స్పీకర్ ఆన్ చేశాను.
భరత్ చెప్పురా, ఏంటి సంగతులు?
రే హరీష్, సపోజ్ ఇప్పుడు నిత్య వచ్చి నన్ను తన్ను ఇంకోసారి పెళ్లి చేసుకోమని చెప్పిందనుకో, ఏం చేయమంటావురా?
రే, నిన్ను వదిలేసి వాళ్ళ నాన్న మాటలకు కన్విన్స్ అయ్యి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది. అలాంటి వాళ్ళు నువ్వెలా చేసుకుంటావురా? అలా చేసుకుంటే నీకు నాకు సంబంధం లేదు, బాయ్.
నువ్వేం ఫీల్ అవ్వకు, ఇంకా ఇద్దరు ఉన్నారు. నా బిజినెస్ పార్ట్నర్ ఉన్నాడు, వాడికి చేస్తున్నాను.
ఎరా బాబు మహారాజు, ఏంటి ఇంకా ఆఫీస్కి రాలేదు? ఇక్కడ 3 ఆర్డర్లు ఉన్నాయి, ఎప్పుడు వస్తావు ఏంటి?
బయట ఉన్నారా, ఒక గంటగా వస్తాను. సరే కానీ నాకు చెప్పు, నిత్య నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమందనుకో, ఏం చేయను?
ముందు కాల్ కట్ చేయరా. ఇలాంటి విషయాల కోసం అయితే అసలు నాకు ఫోన్ చేయకు, పెట్టే.
ఫైనల్గా ఇంకొకరు ఉన్నారు. ఆయన ముగ్గురు నా ఫ్రెండ్స్ని అడిగితే ఏం బాగుంటుంది? మూడో వాళ్ళుగా నీ ఫ్రెండ్ అడుగుదాం.
హాయ్ భరత్, ఏంటి ఇన్ని రోజులు గుర్తొచ్చానా? సరే, నా ఫ్రెండ్ నేను చేసుకోలేకపోయింది, మరి మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా?
<laughs> నీకు ఇంకా ఎటకారం తగ్గలేదే, చంపేస్తాను నిన్ను.
సారీ రా, ఏంటి సడన్గా కాల్ చేసావు, ఏమైనా చెప్పాలా?
సపోజ్ నిత్య నా దగ్గరికి వచ్చి మా ఆయన సరిగ్గా చూసుకోవట్లేదు, నువ్వు నన్ను తీసుకెళ్ళిపో భరత్ అందనుకో, అప్పుడు ఏం చేయను?
అదేంటి, వాళ్ళ ఆయన సరిగ్గా చూసుకోకపోతే నీ దగ్గరకు వస్తుందా? మరి నువ్వు సరిగ్గా చూసుకోకపోతే ఇంకో దగ్గరకు వెళ్తుందా? ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ నన్ను అడగకు, ఓకేనా? సరే బాయ్, నేను తర్వాత కాల్ చేస్తా.
చూసావా, నీ బెస్ట్ ఫ్రెండే నిన్ను అలా అనుకుంటే బయటోళ్ళు ఎన్ని అనుకుంటారు నిత్య. నిన్నందరూ అలా చెడుగా అనుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయి ఎప్పుడు నాకు మహారాణిలాగే ఉండాలి. ఏడు పాపే నిత్య, ప్లీజ్.
ఎందుకు భరత్ నన్ను కన్విన్స్ చేయాలని చూస్తున్నావు? ఎలా ఉన్నా పెళ్లి చేసుకుంటా అన్నావు, ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తా అన్నావు, కానీ ఇప్పుడేమో ఇలా అంటున్నావు. నన్ను మోసం చేస్తావా భరత్?
నేను మోసం చేస్తున్నానా? అమ్మాయిలు ఎంత మోసం చేసినా అబ్బాయిలు అందులో ప్రేమను ఎత్తుక్కుంటారు. అదే అమ్మాయిలు అబ్బాయిలు ఎంత ప్రేమించినా అందులో మోసాన్నే ఎత్తుక్కుంటారు. సిగరెట్ తాగేవాడు త్వరగా చేస్తాడు, మందు తాగేవాడు ఇంకా త్వరగా చేస్తాడు. కానీ నాలా నిజాయితీగా ప్రేమించేవాడు రోజూ చేస్తాడు. కాదు, మీరు చంపుతారు.
నేను నీ మీద కోప్పడాలని ఇలా మాట్లాడుతున్నావు. నిజం చెప్పు, నీకు నాతో ఉండాలని లేదా?
లేదు.
లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. దేవుడు మాట్లాడే అవకాశం నోటికే ఇచ్చాడు, అదే మనసుకి ఇస్తే అప్పుడు తెలుస్తుంది నువ్వేమనుకుంటున్నావో అని.
ప్లీజ్ చెయ్యొద్దు నిత్య.
ప్లీజ్ భరత్, ఒక 2 minutes చేపట్టుకుని ఏడుని.
నిత్య వదిలే ప్లీజ్, వద్దు
ప్లీజ్ భరత్, ఒక 1 minute 10 seconds.
వదిలే నిత్య. చూడు నిత్య, ఇలాంటి చేతులు అలాంటి ఆలోచనలు ఎంత త్వరగా వదిలేస్తే అంత మంచిది. అయినా నిన్ను ప్రేమించడం మానట్లేదు, ఆ ప్రేమను చూపించడం మానేస్తున్నాను. ప్లీజ్ కళ్ళు తుడుచుకో నిత్య.
మనకు స్వాతంత్రం వచ్చి 68 ఏళ్ళు అవుతుంది, కానీ ఒక అమ్మాయి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకునే స్వాతంత్రం ఎప్పుడు వస్తుందో ఏమో.
కష్టం నిత్య, అలాంటి స్వాతంత్రం తీసుకురావాలంటే ఒక్కరు కాదు 100 మంది మహాత్మా గాంధీలు పుట్టాలి.
భరత్, నీకు నా మీద ఒక్కసారైనా కోపం రాలేదా?
ఎందుకు కోపం?
అదే, నేను నిన్ను కాకుండా మా నాన్న చెప్పిన మాట విని వేరే అతన్ని పెళ్లి చేసుకున్నా కదా.
మళ్ళీ చెప్పు.
అదే, మా నాన్న మాట విని నేను పెళ్లి చేసుకున్నా కదా, అందుకు.
చూడు, తండ్రి మాట విని భార్యని తమ్ముడిని తనతో పాటు అడవికి తీసుకెళ్తే రాముడు తప్పు చేసినట్టు కాదు. అదే ఒక అమ్మాయి తండ్రి మాట విని ప్రేమించినోడిని వదిలేసి వేరేవాడిని పెళ్లి చేసుకుంటే అది తప్ప. తండ్రి మాట విన్న రాముడేమో మనకి దేవుడా, అదే తండ్రి మాట విన్న అమ్మాయేమో మనకి మోసగత్తే తిరుగుబోతవుతుందా? తప్పు కదా. నువ్వు నాకు రాముడి కన్నా ఎక్కువ నిత్య.
అదేంటి ఏడుస్తున్నావా నవ్వుతున్నావా? ఎక్స్ప్రెషన్ అర్థం కావట్లే.
8 సంవత్సరాలు ఇలాంటి వాడిని ప్రేమించానన్న గర్వంతో నవ్వొస్తుంది. ఇంకా నా జీవితంలో నేను కలవలేనని ఏడుపొస్తుంది.
అయినా నువ్వేం కావాలని పెళ్లి చేసుకోలేదు కదా. మీ నాన్నకి నేను నచ్చలేదు, ఆయన ఎదిరించి పెళ్లి చేసుకునే ధైర్యం నీకు లేదు, అందుకే మన ఇద్దరం పెళ్లి చేసుకోలేదు. అయినా మీ నాన్నకి నేను ఎందుకు నచ్చలేదు తెలుసా? నాకు కొన్ని చెడు అలవాట్లు ఉన్నాయని ఎవరో చెప్పారంట. నీకోటి చెప్పనా నిత్య, మంచి చెడు అనేది అలవాట్లలో లేదు, ఇక్కడ ఉంటుంది. ఎలాగో ఏ తండ్రికి తన కూతురు ప్రేమించడం నచ్చడు, అలాగే ఏ తండ్రి అయినా తన కూతుర్ని ఏ చెడు అలవాట్లో లేనోడికే కదా ఇద్దాం అనుకునేది. అందుకే తండ్రి అంటే అలాగే ఉండాలి, కూతురంటే నీలాగే ఉండాలి, లవర్స్ అంటే మనలాగే ఉండాలి. నిత్య, నీకు స్మాల్ గిఫ్ట్. ఇది చూసినప్పుడల్లా నేనే గుర్తుకు రావాలి.
ఏంటిది, గోల్డ్ రింగా?
కాదు, గోల్డ్ ఫ్లేక్ కింగ్స్.
ఇవి నేనేం చేసుకోను, తీసుకొని దరిద్రపు సిగరెట్ని.
నా సిగరెట్ దరిద్రం అంటావా? అసలు నీకు సిగరెట్ వాల్యూ తెలుసా? జనాలందరూ క్యాండిల్ని ఏదో గొప్పదనంలో చెప్తారు, కానీ నా సిగరెట్ దానికన్నా గొప్పది. క్యాండిల్ అది కాలిపోతూ వెలుగును మాత్రమే ఇస్తుంది, కానీ నా సిగరెట్ అది కాలిపోతూ సుఖాన్ని ఇస్తుంది, ఆ సుఖంలో చావునిస్తుంది. అవునా? సిగరెట్ తాగేవాళ్ళలో స్టైల్ ఉంటుంది, సిగరెట్ తాగడంలో కూడా స్టైల్ ఉంటుంది. మనుషుల్ని మనుషులు వదిలేస్తారేమో కానీ ఒక్కసారి అలవాటైతే సిగరెట్ మాత్రం మనుషుల్ని వదలదు చచ్చేదాకా. ఇన్ఫ్యాక్ట్ అదే చంపుతుంది. నువ్వు లంగ్ క్యాన్సర్తో పోవాలా, థ్రోట్ క్యాన్సర్తో పోవాలా, హార్ట్ డిసీజ్తోనా, ఏదన్నా సరే దీంతోనే సాధ్యం. చూసావా చావులో కూడా ఎన్ని ఆప్షన్స్ ఇచ్చిందో నా సిగరెట్. ఇలాంటి నా సిగరెట్ని దరిద్రం అంటావా?
రాత్రి నాకు కలొచ్చింది బంగారం. కత్రినా, దీపిక, కంగనా ఒకటే గోల పెళ్లి చేసుకోమని తెగ వెంట పడుతున్నారు బంగారం.
నేను తెలుగు సినిమాలతో అయిపోయాను, ఆడు మరీ హిందీ సినిమాలకి వెళ్ళిపోయాడు. ఆడి ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. ఈ సిగరెట్ పెట్టింది నాకు ఉంచుకో.
మా ఆయన కాల్ చేస్తున్నాడు.
మాట్లాడు పర్లేదు.
ఇంకా నా లైఫ్లో నిత్యతో మాట్లాడడం ఇదే లాస్ట్ టైం అనుకుంటా. ఎనివే, ఇంక నుంచి నిత్య ఉంటుంది కానీ నా నిత్య ఉండదు.
భరత్, మా ఆయన ఇటే వస్తున్నాడంట. నేను బయట వెయిట్ చేస్తాను, నువ్వు ఇక్కడే కూర్చో.
వదిలే నిత్య, మీరే మాట్లాడుకోండి, నేను వెళ్ళిపోతాను.
భరత్, ప్రతి సంవత్సరం కలిసిన లవర్స్కి వ్యాలంటైన్స్ డే ఉన్నట్టు విడిపోయిన వాళ్ళకు కూడా ఒక రోజు ఉంటే బాగుంటుంది కదా, ఎంచక్క కలవచ్చు.
కలవడం ఇష్టంలేకే కదా నిత్య విడిపోయింది. మళ్ళీ కలవడం కరెక్ట్ కాదు, చెప్పడం మర్చిపోయా. Wish you very happy married life. Good bye. నా కళ్ళు నిన్ను చూడకపోవచ్చు నిత్య, కానీ నా కన్నీళ్ళు మాత్రం నిన్నే గుర్తు చేస్తుంటే. నువ్వు హ్యాపీగా మీ ఇంట్లో అందరితో కలిసి ఉండాలనేగా నేను పంపించేశాను. మీ నాన్నని ఎదిరించి పెళ్లి చేసుకునే ధైర్యం నీకు లేదు. ధైర్యం లేని ప్రేమ నిలబడదు. అయినా అసలు ప్రేమించడానికి కావాల్సిన ఏకైక క్వాలిఫికేషన్ ధైర్యం. అయినా నేను తప్పు చేయలేదు, నేను చేసింది కరెక్టే. నువ్వు ఎప్పుడు నీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను నిత్య, అందుకే నేను పంపించేశాను. ఇంక నేను ఏడవకూడదు, ఏడవకూడదు. నిన్న జరిగిన సాడ్ ఇన్సిడెంట్ని ఈరోజు తలుచుకుని ఏడిస్తే రేపు నవ్వాల్సిన హ్యాపీ మూమెంట్స్ని మిస్ అవుతాం. ఇందాక చెప్పాను తనతో, సిగరెట్ తాగేవాడు త్వరగా చేస్తాడు, మందు తాగేవాడు ఇంకా త్వరగా చేస్తాడు, నాలో ప్రేమించేవాడు రోజు చేస్తాడు అని. ఇంక నేను చావను, బతుకుతాను. నన్ను వదిలేసి వెళ్ళిన వాళ్ళ కోసం కాదు, నాతో ఉన్న వాళ్ళ కోసం బతుకుతాను.